హాయ్. తెలంగాణలో మెట్రో ఎల్ఎన్టీ చేతి నుంచి ఆ, ప్రభుత్వం చేతికి వెళ్తూ ఉంది. చాలాసార్లు మెట్రో ఎండి చెప్పడం జరిగింది, మాకు డబ్బులు సరిగ్గా ఇవ్వటం లేదు, మేము నష్టపోతూ ఉన్నాం, మేము దీన్ని వదిలించుకుంటాం వదిలించుకుంటాం అన్నాడు. సో ఇది బీఆర్ఎస్ పరిపాలన నుంచి కాంగ్రెస్ పరిపాలన వాళ్ళకి అలాగే వచ్చింది. సో ఇక్కడ కాంగ్రెస్ వచ్చాక కూడా మా దగ్గర డబ్బులు లేవు డబ్బులు లేవు అనడం, వాళ్ళకి డబ్బులు రిలీజ్ చేయకపోవడం టైంకి, దాంతో వాళ్ళు ఆందోళన చెల్లి మాకు ఇది వద్దు మేము ఇచ్చేసేస్తామని చెప్పడం. ఓవరాల్గా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది అంటే రెండో దశ మెట్రోను కూడా పెట్టాలి అని చెప్పేసి ఒక ప్లాన్లోకి వెళ్ళింది. సో వెళ్ళి ప్రభు సెంట్రల్ గవర్నమెంట్కి ప్రతిపాదన పంపినప్పుడు అసలు ముందు మీరు మెట్రో ఎల్ఎన్టీ చేతిలో ఉందో రెండో దశ మీరు ఎట్లా తీసుకుంటారు, సో ముందు మీరు ఎల్ఎన్టీ తోటి తెలుసుకోండి తర్వాత మాట్లాడండి అంటే అప్పుడు ఇమీడియట్గా ప్రభుత్వం ఏం చెప్పిందట అంటే మేము తీసేసుకుంటాం, సో రెండో దశ మేమే చేస్తాం, ఫస్ట్ దశ కూడా మేమే తీసేసుకుని మా కంట్రోలే నడిపిస్తాం మెట్రోని అని చెప్పేసింది. సో చిల్లి గవ్వ మా దగ్గర లేదు అన్న ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఈరోజు ఎల్ఎన్టీ తోటి ఒప్పందం ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు వాళ్ళకి సంబంధించిన బ్యాంకు లోన్లు మేము కడతామని చెప్పడం, అలాగే తదితర ఐదు వేల కోట్ల రూపాయలకు మేము ఏదో ఈక్విటీ ద్వారా మీకు చెల్లిస్తామని చెప్పడం, ఒప్పందం కుదుర్చుకున్నారన్న వార్తలు వచ్చాయి. సో ఓవరాల్గా మరి చిల్లి గవ్వలేని వాళ్ళు ఈరోజు పదిహేను ప్లస్ ఐదు ఇరవై వేల కోట్ల రూపాయలు ఏ విధంగా చెల్లించబోతా ఉన్నారు? అది నెలవారీగా అయినా లేకపోతే ఎన్ని సంవత్సరాలు ఎల్ఎన్టీ ఆగుతుంది? ఒక వంద ఏళ్ళు రెండు మూడు వందల ఏళ్ళు ఆగుతుందా వీళ్ళు ప్రే ఇచ్చే వరకు? ఆ వచ్చే ప్రభుత్వం ఏం చెప్తుందో తెలియదు, మాకు తెలియదు అని అంటే అయిపోయినట్టు. సో ఓవరాల్గా చూసినప్పుడు మరి ఇప్పుడు ఈ ఇరవై వేల కోట్ల లెక్క లేని డబ్బుల నుంచి ఎట్లా ఇస్తారు? అలాగే వచ్చిన తర్వాత కొత్త మెట్రో కోసం ఎక్కడి నుంచి డబ్బులు తెస్తారు, ఎన్ని అప్పులు చేయబోతా ఉన్నారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇక్కడ చూస్తే ఆ ఉప్పల్ మేడిపల్లి రహదారి మాత్రం అది బాగుపడదు, ప్రజల ఇబ్బందులు అవసరం లేదు. హైదరాబాద్ని అంతర్జాతీయ స్థాయి మారుస్తారు తప్పితే గ్రామీణ స్థాయిలో లేనంత ఇదిగా ఆ మేడిపల్లి పోచారం ఆ ఫ్లైఓవర్ మాత్రం ఉంటుంది. అక్కడ జనాల నడువులు ఇరిగిపోతూ ఉన్నాయి, బండ్లు ఖరాబ్ అవుతూ ఉన్నాయి, ఆరోగ్యాలు పోతూ ఉన్నాయి. అది పట్టించుకునే నాథుడు లేదు. కానీ అంతర్జాతీయ స్థాయిల మెట్రోలన్నీ అభివృద్ధి చెందే స్థాయికి మాత్రం ప్రభుత్వాలు వస్తూ ఉన్నాయి. చిన్న చిన్నవి ఆరు వందల కోట్ల ప్రాజెక్టులో ఉన్న సగమైపోయింది అది, అది కూడా పట్టించుకోలేని స్థితిలో ఈరోజు కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు మేము చేస్తామని రావడం అనేది పెద్ద హాస్యాస్పదమైనటువంటిది. అలాగే ప్రభుత్వ విధానాలు, ప్రభుత్వ వ్యవస్థలు ఎంత పరిశుభ్రత మెయింటైన్ చేస్తాయి, ఎంత టైమింగ్స్ మెయింటైన్ చేస్తాయి, ఎంత సిస్టమేటిక్గా ఒక ప్రాజెక్ట్ని టేకప్ చేయగలుగుతారు, మెయింటైన్ చేస్తారు అంటే ప్రభుత్వాల ఆధ్వర్యంలో నడిచేవి అంటే ఆర్టీసీ ఆధ్వర్యంలో నడిచేటటువంటి బస్ స్టాండ్లు చూస్తే చాలు, మనకి రోడ్లు చూస్తే చాలు, ఆ ఎలక్ట్రిక్ పోల్స్లో ఉన్న మన వైర్లను కట్ చేసిన విధానాలు చూస్తే చాలు, ఎంత క్రమశిక్షణతో ఎంత పరిశుభ్రత నడుస్తే తెలుసు. అలాంటి స్థితిలో ఈరోజు వచ్చేసి ఇంత పెద్ద ప్రాజెక్ట్ని మేము టేక్ ఓవర్ చేసి మేము నడిపిస్తామంటే భవిష్యత్తులో అది ఒక మళ్ళీ జిహెచ్ఎంసీ కాంప్లెక్స్లా తయారవుతుందా లేదా మెట్రో లాగా నడుస్తుందా అనేది మనకు అర్థం కాదు. మనం ఎగ్జాంపుల్ చెప్పేటప్పుడు అయ్యో అక్కడికి పోయి చూడండి, ఇక్కడికి పోయి చూడండి, ఆర్టీసీ బస్ స్టాండ్ చూడండి, ఇది చూడండి, అది చూడండి అని మాట్లాడుతూ ఉంటాం.
సో జనాలు జోకులు వేయటం అలవాటు అయిపోయింది. అంటే అపరిశుభ్రతకి ఇవన్నీ నిలయాలుగా మారిపోయినాయి. సో ఈరోజు పరిస్థితి ఎట్ట తయారైందంటే మరి ఏదో కొన్ని వందల కోట్లతో నడిచే వాటిని మేనేజ్ చేయలేని వాళ్ళు వేల కోట్లతో నడిచేదాన్ని, రోజుకు లక్షల మంది తిరిగేదాన్ని వదిలేస్తే అసలుకి మెట్రో నడుస్తుందా నడవదా, లేదంటే రేపు భవిష్యత్తులో ఇది ఒక ఏమంటారు షోపీస్ లాగా మిగిలిపోద్దా, ఎగ్జిబిషన్లో షోపీస్ లాగా నిలబడిపోతుందా మెట్రో, ఇక్కడ మెట్రో కట్టిర్రు వీళ్ళు మేనేజ్ చేయలేక ఇక్కడ నిలబడిపోయిందా అని చెప్తారా? ఎందుకంటే ఆదర బాదర వాళ్ళ మీద కోపంతో మీరు ఏదైతే డబ్బులు రిలీజ్ చేయక వాళ్ళు ఇబ్బంది పడి మేము వదిలేస్తామంటే ఆవేశం వచ్చేసి ఓహో మీరెంత మేమెంత మేమే చూసుకుంటాం మేము అని చెప్పి ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళ అప్పులు కట్టడానికి నెలకి మెయింటెనెన్స్ ఇవ్వలేనప్పుడు మరి ఎన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ని ఏ విధంగా బేస్ చేస్తూ ఉన్నారు? సో మరి ఇది జరిగితే జరిగే పనైనా? ఒకవేళ జరిగేటట్టు వాళ్ళ నుంచి వదిలించుకొని వాళ్ళు తెలివిగా వీళ్ళకి అంటగడితే ప్రభుత్వానికి, ప్రభుత్వం మెట్రోని అంత గౌరవంగా నడిపించగలుగుతుందా? అంత పరిశుభ్రత మెయింటైన్ చేయగలుగుతుందా? అంత రెగ్యులారిటీ మెయింటైన్ చేయగలుగుతుందా? అంత సిస్టమేటిక్గా మెట్రో నడపగలుగుతుందా? లేదంటే షోపీస్ లాగా ఉట్టిగా అంతరిక్షంలో ఎలాడుతున్నట్టు ఆ వాటి మీద ఏమంటాం వాటిని ఆ స్తంభాల మీద నిలబడి ఉంటుంది ఆ బొమ్మల్లాగా, అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. సో ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించుకోవాలి, మీ వల్ల అవుతుందా కాదా? ఎందుకంటే మనం చిన్న చిన్న రోడ్లకే మనం వదిలేస్తూ ఉన్నాం. అది బీజేపీ చేయాలని వాళ్ళు, మేం చేయాలని వీళ్ళు, వీళ్ళు చేయాలని వాళ్ళు అని చెప్పి ఆ మేడిపల్లి ఉప్పల్ రహదారి మాత్రం ఆ ఫ్లైఓవర్ తోటి దీనికి పనికి రాకుండా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇలాంటివే పూర్తి చేయలేని అటువంటి ప్రభుత్వాలు ఈరోజు ఇన్ని వేల కోట్ల రూపాయల దానికి వెళ్ళి మళ్ళీ చిల్లిగవ్వ మా దగ్గర లేదని చెప్పుకుంటూ ఈ ప్రాజెక్ట్ని చేయగలుగుతుందా అనే పెద్ద ప్రశ్న ప్రజల్లో ఉదయిస్తూ ఉంది. మరి ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది? లేదా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మాకు అధికారం ఇచ్చారు అంటేనే మేము చేయమని ఆజ్ఞ కాబట్టి మేము మొత్తం అప్పుల పాలు చేసేసి మళ్ళీ వచ్చే ప్రభుత్వానికి ఇప్పుడు మేము కేసీఆర్ని తిట్టినట్టు మమ్మల్ని వాళ్ళు తిట్టుకున్నట్టు చేసిపోతాం అంటారా? చూడాలి. Thank you very much.